హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు మనం మా ఇంట్లో మా అమ్మ చేతితోటి రేగి పళ్ళతో పచ్చడి చేయబోతున్నాం. అది చూద్దాం ఎలా ఉంది ఏంటో. అది ఇప్పుడు తయారు చేసే విధానం, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. అది కూడా రోట్లో దంచి చేస్తారు, చూద్దాం ఎలా చేస్తారు ఏంటని. ఓకేనా?
నమస్తే అండి. రేగిపళ్ళతో పచ్చడి చేస్తాను అండి. దీనికి కావలసిన పదార్థాలు, టేస్ట్ బాగుంటుంది. రేగిపళ్ళు, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు. కావాల్సినవి కూడా తక్కువ. రేగిపళ్ళు రోట్లో వేసుకొని దంచుకోవాలండి. కొంచెం మెదిగాక గింజలు తీసేసుకోవాలి.
గింజలు లేకుండా చేయాలి, గింజలు ఉండకూడదా?
గింజలు ఉండకూడదు, గింజలు తీసేయాలి. కొంచెం దంచి ఆ గింజలు తీసేసి ఆ తొక్కుతో పచ్చడి చేయాలి.
ఓహో, ఓకే ఓకే. ఇప్పుడు ఇవన్నీ కాయలను అట్లా దంచుకోవాలా?
అన్నీ దంచుకోవాలి.
దంచుకొని
ఆ గింజలన్నీ తీసేసి పడేసేసి తొక్కతో పచ్చడి చేసుకోవాలి.
తొక్కతో పచ్చడి చేయాలి. ఓకే.
తిరిగిచ్చి ఎండు మిరపకాయలు వేయించుకోవాలి.
ఎన్ని మిరపకాయలు, ఎన్ని కారం
నా 5 మిరపకాయలు వేసా, కొంచెమే ఉంది కాబట్టి 5 మిరపకాయలు వేసా.
అంటే కొన్ని మనం రేగాయలు బట్టి మిరపకాయలు పెంచుకోవాలి.
అంతే, పులుపుకు తగ్గట్టు.
అంటే కొన్ని ఎక్కువ కాయలు ఎక్కువ
ఎక్కువ కాయలు ఉన్నాయనుకో ఎక్కువ మిరపకాయలు వేసుకోవాలి, కాయలు బట్టి.
మామూలు ఉత్తగా వేసుకోవడం ఏంటి లాస్ట్లోనా కొంచెం ఓకే.
ఒక నూనె వేయాలి కొంచెం. కొంచెం వేగాక నూనె వేయాలి, అంతే. కొంచెం తాలింపు పెట్టుకుంటాం కదా మళ్ళా, ఇష్టం ఇక తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, కానీ పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేయాలండి.
కొంచెం జీలకర్ర కూడా వేయాలి దాంట్లోనే,
కొంచెం జీలకర్ర, కొంచెం
మంచిగా
స్మెల్ కోసం.
బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ రెండు కలుపుకొని మంచిగా వేయించుకోవాలి, కలకలలాడేది ఉండాలి.
వేయించుకోవాలి. కొన్ని వేగినాయండి.
ఎండుమిర్చి జీలకర్ర మంచిగా వేగినాయి, బంద్ చేసుకోండి.
వేగినాయి, ఇంక బంద్ చేసుకోవాలి.
బంద్ చేసుకుని
ఈ రోట్లో వేయాలి. బంద్ చేసి
ఇదే సేమ్ మనం ఇది గుజ్జు దంచుకున్నాం కదా, దాంట్లో వేయడమే.
గుజ్జు దీంట్లో వేసుకోవాలి.
ఓకే. కొంచెం ఉప్పు అంటే రుచి సరిపడా.
పచ్చడి సరిపోను ఉప్పు వేసుకోవాలి.
ఓకే. ఎల్లిపాయలు
ఎల్లిపాయలు ఇగో పెట్టా, తర్వాత వేస్తా.
తర్వాత.
కొంచెం దంచాలి ఇది.
కొంచెం పసుపు వేసుకోవాలి.
అది మెదిగిందిగా మంచిగానే.
మెదిగింది.
పసుపు ఇంకేం వేస్తారు ఇంకా?
పసుపు వేసి ఎల్లిపాయలు వేసుకోవాలి.
పసుపు ఎల్లిపాయలు రెండు వేసేసి
కొంచెం వాటర్ పోసుకొని నూరుకోవాలి. ఇందాకటి వాటర్ ఉంది కదా, అంతే ఉంటుంది ఇది.
జిగట జిగట ఉంది అసలు అంతా. కానీ టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఎల్లిపాయలు వేస్తాను.
మొత్తం ఎల్లిపాయలు
ఒకటి తాలింపులోకి ఇది. ఇందాక కడిగి పెట్టుకున్న వాటర్ పోస్తానండి కొన్ని. మీరు స్టాక్ ఉంచుకోవాలంటే కొంచెం నీళ్ళు వేడి చేసుకొని పోసుకోవచ్చు అండి.
నీళ్ళు వేడి చేసి పోసుకుంటే స్టాక్ ఎన్ని రోజులు ఉంటుంది?
స్టాక్ ఉంటుంది, వారం రోజులు ఉంటుంది.
ఇదైతే 2 రోజులు ఉంటుంది.
2-3 రోజులు ఉంటుంది. అదైతే వారం రోజులు ఉంటుంది.
ఎక్కువ ఎక్కువ వేసుకుంటే నీళ్ళు పోయకుండా
పచ్చిది అయితే కొంచెం నీళ్ళు, పచ్చి నీళ్ళు కదా ఆగదు. కొంచెం వేడి చేసుకొని పోసుకున్నారు అనుకో వారం రోజులైనా ఉంటుంది. అయిపోయిందండి. ఇక దంచటం మెత్తగా మెదిగింది.
పోయి తాలింపు పెట్టుకోవాలా అవసరం
ఇక తాలింపు పెట్టాలి. ఇష్టం వద్దనుకున్న వాళ్ళు ఇట్లా కూడా తినొచ్చు, తాలింపు కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, ఇష్టంతో పని అదిగా.
సరే, తాలింపు పెడతాను అయితే.
పెడతా. తాలింపు పెట్టుకున్నాను.
తాలింపు కోసం అది పెట్టేది.
తాలింపు కోసం గిన్నె పెట్టినాం.
ఓకే, ఇది మిరపకాయలు వేయించుకున్నదే పెట్టినావు ఇక.
అంతే. అదే గిన్నెలో తాలింపు పెట్టుకున్నాం.
కొంచెం నూనె,
కొంచెం నూనె కొంచెం ఎక్కువ ఉండాలి, పచ్చడి కదండి, కొంచెం పచ్చళ్ళకు కొంచెం నూనె ఎక్కువ ఉండాలి. ఎండుమిర్చి,
2 ఎండుమిర్చి,
తాలింపు గింజలు
ఒక స్పూన్ తాలింపు గింజలు,
కొంచెం ఎక్కువైనా మీ ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు.
తినే వాళ్ళని బట్టి.
అంతే. కొంతమందికి ఎక్కువ ఇష్టం ఉంటే కొంతమందికి తక్కువ ఇష్టం.
పొట్టు తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
దంచుకొని కూడా వేసుకోవచ్చుగా.
ఆ ఇష్టం, మన ఇష్టం, దంచుకొని వేసుకోవచ్చు. అందులో అట్లా వేసినాం కాబట్టి ఇది ఇట్లా తీసి పొట్టు తీసి మంచిగా కట్ చేసి
మంచి వాసన భలే వస్తుంది, తాలింపు వాసన బాగుంది. ఇది
తాలింపులో ఎల్లిపాయలు వేస్తే బాగా వాసన స్మెల్ బాగుంటుంది.
పచ్చి పండు ఏమంటారు వీటిని?
రేగిపళ్ళ పచ్చడి
రేగిపళ్ళ వాసన, ఇది ఒక మంచి వాసన వస్తుంది ఇక్కడ.
తాలింపు వేగింది. రేగిపళ్ళ పచ్చడి దీంట్లో వేస్తాం.
ఇది గుజ్జుగా ఉందిగా,
బాగుంటుంది టేస్ట్, చేసుకోండి మీరు కూడా.
ఇప్పుడు సీజన్ కదా,
ఇప్పుడు రేగుపళ్ళ సీజన్ బాగా వస్తుంది.
కొంచెం మగ్గాల తాలింపు అవసరం లేదు.
కొంచెం మగ్గాలండి, పచ్చి వాసన
పచ్చి వాసన పోయింటే పోతుంది అన్నమాట, మగ్గుతా.
పోతే అయిపోయిందండి, మగ్గిపోయింది, ఇంక తీసేయటమే.
Okay, ready.
Ready అయిపోయింది. మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది రేగ్గాయల పచ్చడి, రేగుపళ్ళ పచ్చడి, పచ్చడి నాటు రేగ్గాయలు, నాటు రేగ్గాయల పచ్చడి, రోటి పచ్చడి, రోట్లో నూరినాం.
రేగి పళ్ళ పచ్చడి, నాటు రేగాయలు, నాటు రేగాయల పచ్చడి, రోటి పచ్చడి. నాటు రేగాయలు రోటి పచ్చడి అన్నమాట. ఓకే
ఇట్లా కొంచెం మగ్గించుకుంటే పచ్చి వాసన పోద్ది, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఓకే,
సరే అండి, బంద్ చేస్తాను.
ఇదండి నాటు రేగి పళ్ళ రోటి పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం టేస్ట్ చేశాను, నాకు చూసాను, చాలా బాగుంది. ఈ రైస్లో కానీ మామూలుగా చపాతీ, మామూలుగా దోశ వాటిలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తూనే ఉండండి YDTV. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.